Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చూడండి పండుమిర్చి టమాటో చట్నీ చేస్తున్నాను. దానికి ఒక ఇంచుమించు పావు కిలో టమాటోస్, తర్వాత ఒక 10-12 వరకు పండుమిర్చి ఉన్నాయి. వీటితో నేను చట్నీ చేస్తాను. ఇవన్నీ క్లీన్ చేసి కడిగి చక్కగా ముక్కలుగా కట్ చేసిన తర్వాత ప్రొసీజర్ చూపిస్తాను. దీనిలోకి చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి, తర్వాత ఆవాలు, తర్వాత మెంతులు, కొంచెం మెంతులు కావాలి. అవన్నీ చూపిస్తాను తీసి. ఓకే, ఇప్పుడు అదేమో మటన్ కర్రీ, ఇదేమో పప్పు తోటకూర చేస్తున్నాము. మా ఇంట్లో ఒక పచ్చడి తప్పనిసరిగా చేసుకుంటాం కాబట్టి ఇవి రోజు పండుమిర్చి టమాటో పచ్చడి చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఏంటంటే పావు కిలో టమోటాలు, కొంచెం ఒక 10-12 పండుమిర్చి తీసాను. దానిలోకి ఒక పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుని కొంచెం చింతపండు కూడా తీసి పెడుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత టమోటాలు, పండుమిర్చి బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత మీకు ప్రొసీజర్ చూపిస్తాను. ఇప్పుడు నేను ఆవాలు, జీలకర్ర తీస్తున్నాను అనమాట. అంటే మనం మెంతులు ఎన్ని తీసుకుంటే దానికి డబల్ ఆవాలు తీసుకుంటే సరిపోతుంది. మనం ఎన్ని వెయ్యాలి అనేది మనం డౌట్ పడక్కర్లేదు. కొంచెం మెంతులు తీస్తే దానికి డబల్ ఆవాలు తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు చూడండి, కొంచెం చింతపండు కూడా తీసి పెడుతున్నాను అనమాట. అన్నీ తీసి రెడీ పెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో పచ్చడి అయిపోతుంది. మటన్ కర్రీ చాలా విజిల్స్ వచ్చేసాయి అత్తయ్య అని చెప్తుంది మా చిన్నమ్మాయి. సరే అని చెప్పేసి నేను ఆఫ్ చేశాను అనమాట. ఎందుకంటే ఎక్కువ విజిల్స్ వచ్చినా కానీ మరీ మెత్తగా అయిపోద్ది కదా అది కొంచెం, అందుకని చెప్తుంది అనమాట. ఈలోపు నేను ఈ ఫ్లోలో చెప్తున్నవి ఆపేసి తనకి సమాధానం చెప్తున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, చింతపండు తీసాను. తీసి కొంచెం జీలకర్ర కూడా తీస్తున్నాను అనమాట. జీలకర్ర అయితే ఒక స్పూను ఫుల్గా వేసుకుంటేనే బాగుంటుంది. వెల్లుల్లి జీలకర్రనేమో మనం మిక్సీ చేసేటప్పుడు వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు టొమాటోలు, పచ్చిమిర్చి ఇవి కడిగేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత మనం ప్రొసీజర్లోకి వెళదాం.
ఇప్పుడు వెల్లుల్లి కూడా పెట్టేశాను. సరేనా? ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి దానిలో పొడి పెనంలో ముందు ఆవాలు మెంతులు వేయించేస్తాను. ఆ తర్వాత మిగిలినవి వేయిద్దాం. జీలకర్ర వెల్లుల్లి ఒక చేతితో ఇలా సైడ్కి పట్టుకుని ఆవాలు మెంతులు వేస్తున్నాను అనమాట. వేసేసి పొడి పెనంలో వేయించుకుని అవి తీసేసిన తర్వాత పండుమిర్చి టమోటాలు అవి వేయించుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే టమోటా వేసినప్పుడు కొంచెం మెంతులు తగ్గడం చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. అందుకని ఈ పండుమిర్చి టమోటా పచ్చడిలో మీరు కూడా ఇలా చేసుకుని ఒకసారి ఇలా చేసుకుని తిని చూడండి. బాగుంటే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది, మెంతులు వేగుతున్న స్మెల్ వస్తుంది. తర్వాత ఏమో ఆవాలు చిట్టుపట్టమంటున్నాయి అన్నమాట. అంటే బయట డిస్టర్బెన్స్గా ఉందని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పండుమిర్చి టమోటా చట్నీ మీరు కూడా చేసుకోండి. ఇవి పండుమిర్చి సపరేట్గా నేనేం కొనలేదు. 1 కిలో పచ్చిమిర్చి తీసుకొచ్చాము. తీసుకొస్తే చూడండి, ఇవి ఆవాలు మెంతులు వేగిపోయినాయి. నేను మిక్సీ జార్లోకే తీసేస్తున్నాను డైరెక్ట్గా. అయితే పచ్చిమిర్చి 1 కిలో తెప్పించేసరికి ఈవేళ ఫ్రైడే కదా, ఇంకా కొన్ని పండిపోయినాయి అన్నమాట. సరే ఎలాగూ పండుమిర్చి ఉన్నాయి కదా, చాలా ఇష్టం మాకు పండుమిర్చితో టమాటా చట్నీ. సరే అని చెప్పేసి మటన్ కర్రీ ఉన్నా సరే నేను మాత్రం ఈ పండుమిర్చి టమాటా చట్నీ చేస్తున్నాను. పనిలో పని మీకు కూడా రెసిపీ చూపిస్తున్నాను అనమాట. చూడండి, పండుమిర్చి కడిగేసి దాన్ని సగానికి తుంచాను అనమాట. అన్ని మిర్చి అన్నీ కూడా తుంచేసి కొంచెం ఒక గరిటె ఆయిల్ వేసి దాంట్లో వేయిస్తున్నాను. ఇవి పండుమిర్చి సగం వేగిన తర్వాత మాత్రమే మనం టమోటాలు వేసుకుంటే ఆ రెండు ఈక్వల్గా కుక్ అవుతాయి అన్నమాట. పండుమిర్చి ముందు కాసేపు వేగకుండా రెండు కలిపి వేస్తే మాత్రం టమోటాలు ఏమో బాగా మెత్తగా అయిపోతాయి, పండుమిర్చి కొంచెం వేగకుండా ఉన్నట్టు ఉంటాయి. అందుకని ఇవి మిర్చి సగం వేగిన తర్వాత మాత్రమే మనం టమోటాలు వేసుకుందాం. వేసేసాను. ఇవి టమోటా మగ్గడానికి కొంచెం ఉప్పు కూడా వేసాను అనమాట. చూడండి, టమోటా వేస్తున్నాను.
ఇప్పుడు వరకు పండుమిర్చి మాత్రమే వేగినాయి. ఇప్పుడు టమాటా కూడా వేసేస్తున్నాను. వేసి ఆ వెంటనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఈ టమోటాలతో పాటే టమోటా పుల్లగా ఉన్నా సరే కొంచెం చింతపండు వేస్తే ఈ చట్నీ అద్భుతమైన టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని నేను టమోటాలతో కలిపి చింతపండు కూడా వేసేసాను. అప్పుడు కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. చూడండి, కళ్ళు ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసేస్తే అవి చక్కగా మగ్గుతాయి అన్నమాట. అందుకని ఉప్పు కూడా వేసేసాను. ఇంకా ఒక మూత పెట్టేసి వాటిని బాగా మగ్గే వరకు మగ్గించుకుంటే చాలా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. అది బాగా వేగిన తర్వాత మనం ఒక మూత పెట్టేస్తాను. అంటే వేగడమే కాకుండా మూత పెట్టడం వల్ల మగ్గటం కూడా జరుగుతుంది. అందుకని మూత పెట్టేశాను. ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లి కూడా వేసేసాను జార్లో. ముందేమో ఆవాలు మెంతులు వేసాను వేయించినవి. తర్వాత వెల్లుల్లి జీలకర్ర కూడా వేసేసాను అన్నమాట. పూర్తిగా వేగిపోయినవి మనం స్టవ్ ఆపేసుకుని ఇవి కొంచెం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మూత పెట్టుకుని చల్లారనిద్దాం. అప్పుడు ఏంటంటే బాగా మగ్గుతాయి అన్నమాట. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి చట్నీ చేసుకుందాం. చూడండి, ఇలాగా మిక్సీ చేస్తాను. పండుమిర్చి టమోటా చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీరు గమనిస్తే ఇది పూర్తిగా పేస్ట్ లాగా అవ్వలేదు కదా, కొంచెం రుబ్బు రోల్లో చేసిన టెక్స్చర్ వచ్చింది కదా. ఇలా ఉంటేనే బాగుంటుంది కదా. తప్పనిసరిగా మీరు ఇది చేసుకొని తిని హ్యాపీగా ఉండండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకేనా, బాయ్. డైలీ పండిని కోసేస్తున్నాను. ఇక్కడ ఈ దిమ్మ మీద పెట్టినన్ని రోజులు పూత కాయలు కూడా కొంచెం గట్టిగా గాలి వేస్తే పడిపోయేవి అనమాట. ఇప్పుడు నిలబడ్డాయి, రెండు కాయలు నిలబడ్డాయి. ఇంకా పూత కూడా చాలా ఉంది.
చాలా కాయలు ఉంటున్నాయి కానీ పండినవి మాత్రమే కోస్తున్నాను నేను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మాత్రమే కోస్తున్నాను. బీర, ఆనబ పాదులు పెరుగుతున్నాయి కానీ ఇవి పందిరి చాలా హైట్లో ఉండటం వల్ల, తొట్టులో కదా మనం వేసిన మొక్కలు, అందుకని అంత పొడవు పెరిగి ఆ ఎనర్జీ అంతా పాకడానికే సరిపోతుంది. అందుకని చాలా పైకి పాకిన తర్వాత పాపము వాటికి ఎనర్జీ లేక ఎండిపోతున్నాయి. అందుకే ఏం చేశానంటే చూడండి, ఇదిగో ఇలాగా తాళ్ళు కట్టాను అనమాట. హైట్ తక్కువలో అంటే 4-5 ఫీట్ హైట్లో నేను తాళ్ళు కట్టాను. ఇంకా చక్కగా వాటికి అల్లుకుంటాయని ఆశపడుతున్నాను. చూడండి ఆనబ చూడండి, 2 డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేసినా కానీ ఇలా వస్తుంది బాగా. ఇలాగా పెద్ద పెద్ద ఆకులు కట్ చేసేస్తే మనం మళ్ళీ ఆకులు వస్తున్నాయి. నిన్న కాక మొన్నే కట్ చేశాను 2 డేస్ బ్యాక్, మళ్ళీ వచ్చింది. ఇవి ఎప్పుడు కూడా ఇలా ఆకులే కట్ చేసుకుంటే బెటర్. పాలక్ పన్నీర్ చేద్దామని అనుకుంటున్నాను, కొంచెం ఖాళీ దొరకట్లేదు. ఎందుకంటే అది కొంచెం ప్రాసెస్ ఎక్కువే కదా. పన్నీర్ చెయ్యాలి, పాలకూర ఉడికించాలి, కాబట్టి కొంచెం టైం తీసుకుని చేద్దామని. పాలక్ పన్నీరు చాలా బాగుంటుంది, చపాతీ, పరోటా, పుల్కాల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 డేస్ క్రితం ఈ ఆకు అంతా దూసేసి చక్కగా ఒక 2-3 రోజులు నీళ్ళు పోయకుండా అలా ఉంచి, తర్వాత 4th డేని వాటర్ పోసి అప్పుడు కాస్త కంపోస్ట్ అది ఇస్తే మొగ్గలతో పాటు చిగురులతో పాటు మొగ్గలు వస్తున్నాయి. ఎంత బాగున్నాయో అంటే క్లోజ్లో చూపిస్తున్నాను, కొంచెం పెరిగిన తర్వాత క్లియర్గా కనిపిస్తాయి. నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. ఎన్ని మొగ్గలు వచ్చాయంటే చెప్తారు లేదు, చాలా అంటే చాలా మొగ్గలు ఉన్నాయి.